అమ్మమ్మ సామెతలకు స్వాగతం నయనా. ఇక్కడ మీకు కొన్ని పాతకాలపు సామెతల రూపంలో మమకారపు మాటలు వినొచ్చు.
ఒక చిన్న మాట, పది మంది కూర్చున్న చోట మనం వెళ్ళి కూర్చుంటే అది మర్యాద, మనం కూర్చున్న చోట పది మంది వచ్చి కూర్చుంటే అది అభిమానం. పూర్వము మా రోజులలో మా పెద్దవాళ్ళు ఇట్లా పది మంది కలిసి మంచి చెడు మాట్లాడుకునేవాళ్ళు. కానీ నేడు మర్యాద అభిమానం రెండు కరువుగానే ఉన్నాయి. చిన్న పెద్ద అని తేడా లేక
వీళ్ళకి ఫోన్లకి అలవాటు పడ్డారు. అందుకనే నేను కూడా మీకు కొన్నైనా మన పాతకాల పద్ధతులను విలువలను చెప్పాలని ఇక్కడికి వచ్చాను. కొన్నైనా విని ఆలోచిస్తారనుకుంటున్నా. ఒకటి చెప్పనా, ఇది మీకు నచ్చదుగాని చెప్తున్నా. నిజంగా మనిషి బతకడానికి పెద్దగా ఖర్చేం ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలాగా బతకాలనుకుంటారో అప్పుడే ఎక్కువ ఖర్చులు కష్టాలు వస్తాయి.
అదే కుక్కను చూసి నక్క వాత పెట్టుకున్నట్టు. అట్లా కాకుండా నీకెంత చాతనవుతుందో అంత నీతి నిజాయితీగా బతకడానికి ప్రయత్నం. కానీ ఎచ్చులోకి పోయి రొచ్చులో పడి
లేవటం కష్టం. అప్పుడు అంటిన బురదని మనమే కడుక్కోవాలి, ఎదుటివాళ్ళు రారు కారు. అంతే కదా? ఏమంటారు మరే? మీరే ఆలోచించండి. చిన్న సలహా, బియ్యంని మరిగే పాలల్లో వేస్తే పాయసంబ, అదే ఎసర్లో వేస్తే అన్నం, అదే పసుపుతో కలిపితే అక్షింతలబ, అదే బొగ్గుతో కలిపితే చేతబడవుతుంది. అదేనండి, ఆరు నెగలు కలిసి ఉంటే వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నట్టు మనం ఎవరితో స్నేహం చేస్తున్నామో, ఎవరితో కలిసి మన ఆలోచనలు పంచుకుంటాం అన్న దాని జనం దాన్ని బట్టి బయట జనాలు మన స్థాయిని నిర్ణయిస్తారు. మనం కాదంటారా? మీరే ఆలోచించండి. నేను ఒక నిత్య సత్యం చెప్పనా? బడికెళ్ళటం మొదలయ్యాక తెలిసింది ఆటల విలువ, కాలేజీలో చేరిన తర్వాత తెలిసింది స్కూల్ విలువ, ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత తెలిసింది చదువు విలువ, ఉద్యోగం వెళ్ళిన తర్వాత తెలిసింది చదువు విలువ, ఉద్యోగం మానేసినాక తెలిసింది ఉద్యోగం విలువ, ఇప్పుడు చావుకు దగ్గర అవుతుంటే తెలుస్తుంది కాలం విలువ. మన చేతిలో ఉన్నప్పుడు దేని విలువ మనకు తెలియదు.
తర్వాత తెలిసినా మన చేతిలో ఏం ఉండదు చేయడానికి. నిజమే కదా? అందుకే జీవితంలో దేనిని తక్కువగా చూడరాదు అంటారు పెద్దలు. మా కాలంలో ఎంత పేదవాళ్ళమైనా, ఎంత చదివినా, ఎంత పెద్ద హోదాలో ఉన్నా పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు వినయం, విధేయత తప్పనిసరి. కానీ ఇప్పటి పిల్లల్లో చాలా మంది కొంచెం తెలుసుకున్న వెంటనే మేము తోపులం అనుకుంటారు.
అదేంటి?
అదేండి, అన్నీ ఉన్న ఆకు అణగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్లే. కాలంతో పాటు జ్ఞానాన్ని పెంచుకోవటం మంచిదే, కానీ జ్ఞానం ఉన్నా లేకపోయినా పెద్దలకు గౌరవం చూపడం మన సంస్కృతి. వినయం, విధేయత, మర్యాద అనే గుణాలు పిల్ల పిల్లల్లో పెరగాలంటే మొదటగా అంటే పిల్లకి అలవాటు అవుతుంది. మన ఇల్లు తల్లిదండ్రులు పాటిస్తూ ఉంటే పిల్లకి అలవాటు అవుతుంది. మన ఇల్లు కడవు తల్లిదండ్రులే కదా పిల్లలకి మొదటి స్కూలు మరియు గురువులు.
ఒకటి చెప్పనా బొనన్య, ఎప్పుడైనా నదిని గమనించావా? నది ఎప్పుడూ వెనక్కి ప్రవహించదు. అలాగే మనం కూడా గతం గతహ అన్నట్లు
జీవితంలో వెనక్కి తిరిగి చూడకుండా నదిలాగా ముందడుగులే వెయ్యాలి. అదే నిజమైన బాట. ఏమంటారు? చిన్న మాట, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ముఖ్యమైనది జీవితంలో నువ్వు చేరవలసిన గమ్యం. అది తెలుసుకొని నీ గమ్యానికి చేరడానికి ప్రయత్నించాలి. ఆ దారిలో కఠనష్టాలు ఎదురవుతాయి. నిలబడి గెలిచినా వాళ్ళు సంతోషంగా జీవిస్తారు. గమ్యాన్ని చేరలేని వాళ్ళు సర్దుకుపోతూ బతకాల్సింది. అలాగని అడ్డదారులు తొక్కరాదు సుమి. సుమి నిజమే కదా? మరి ప్రయత్నం చేద్దామా గమ్యానికై? కామెంట్లో చెప్పండి.
ఒకటి చెప్పనాత, ఆకల్లో అన్నం పెట్టినోడిని, ఆపదలో ఆదుకున్నోడిని మర్చిపోవద్దు. ఆకలి మళ్ళీ వేసినట్లేదా, మళ్ళీ ఏదో ఒక అవసరం మన జీవితంలో వస్తుంది. మంచి చేసిన వారిని గుర్తుపెట్టుకోవాలి, ఉమ్, కృతజ్ఞత చూపాలి. మీకు ఆపదలో ఆదుకున్న వాళ్ళు ఉన్నారా ఎవరైనా?
నా సామెతలు నచ్చాయా బాబు? లైక్ చెయ్యి, షేర్ చెయ్యి, సబ్స్క్రైబ్ చెయ్యి బాబు.